మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఇక్కడేమో అంతా కలిసి ప్రారంభోత్సవంలో పాల్గొంటే అక్కడేమో కారులో కొబ్బరికాయలు, ప్రారంభోత్సవాల్లో ఒక్కడిదే అజమాయిషి.
ఎంపీ వద్దు, ఎమ్మెల్యే వద్దు అంట, ఏం పద్ధతో అర్థం కాలేదు.
అధికారులకు చెప్పాం, అయినా వినడం లేదు. మీకు చెప్తున్నాం, ఇప్పటికైనా వింటారా? ఎంపీ ఎమ్మెల్యే అంటే లెక్కలేదా అంటూ ఎమ్మెల్యే తన మనసులో ఉన్న ఆవేశాన్ని బయటపెట్టేశారు.
సీఓ గారు అడిగితే సీఓ గారు ఏమన్నారంటే ఆయన కొబ్బరికాయలు తీసుకుపోయి సంచులు పెట్టుకుంటే నేనేం చేస్తాను అన్నాడు. ఇప్పుడు మీరు కూడా అట్లనే చెప్పొచ్చు, కొబ్బరికాయలు పెట్టుకుని గణేష్ కొట్టుకున్నాడు అట్లా కాదు కదా. ప్రజాప్రతినిధులు అంటే ప్రజలు కోరుకొని మరి ఎన్నుకున్నాక వాళ్ళందరికీ గౌరవించాలి.
ఇదెక్కడి తీరి అంటూ ఎంపీ గారికి గోడును వెళ్లబేసుకుంటే 4 నుంచి పెండింగ్లో ఉండిపోయిన సమస్యకు ఎట్టకేలకు పరిష్కారం చూపారు.
మీరంతా తిరిగేసి వస్తారు.
కొబ్బరికాయ కొట్టి వెళ్లిపోవడం కాదంటూ ఆ ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న జటిలమైన సమస్యను అడిగి తెలుసుకోగా డైనమిక్ అధికారి అంటూ డీసీ సమ్మయ్యకు ప్రశంసలు.
ఎన్నో సంవత్సరాల నుంచి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు డైనమిక్ డీసీ గారు వచ్చినాక చాలా పనులు అవుతున్నాయి.
పోటీగా వస్తున్న నేతలకు కవ్వింపులతో కూడిన విమర్శల మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమం మొదటి ఆఫ్ విజయవంతం చేశారు. బీజేపీ ఎంపీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎదురుపడగానే ఏం జరుగుతుందో అని ఎందరూ ఎదురు చూస్తుంటే సర్దుకుపోదామంటూ అంతా కలిసి ప్రారంభోత్సవం నిర్వహించి శుభం కార్డు వేశారు. మరి ఏమిటి ఈ అసలు కథ అనుకుంటున్నారా? Watch focus.
Business వాళ్ళకు కన్వీనియంట్గా ఉండేటువంటి సముదాయాలు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, సంపూర్ణంగా చేసే ప్రయత్నం చేస్తాం.
డివిజన్ మన కాన్స్టిట్యున్సీలో నంబర్ 1 కాకుండా మొత్తం జిహెచ్ఎంసీలో నంబర్ 1 చేయాలని నేను ప్రయత్నిస్తున్నాను. సక్సెస్ చేస్తాను.
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని గురుద్వార ప్రాంతం ఇది. వర్షాకాలంలో చినుకు పడితే చాలు మొదటగా మునిగిపోయే ప్రాంతం ఏదైనా ఉందా అంటే అది ముందుగా గురుద్వార వెనక వైపు ప్రాంతమని అందరికీ తెలుసు. అయితే గత 4 ఏళ్లకు పైగా ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉండగా నేతలు అధికారుల సిఫార్సులు చేస్తూనే ఉన్నారు. కానీ మోక్షం మాత్రం లభించకపోగా చివరికి అందరి ప్రయత్నానికి అధికారుల పనితనంతో 37 లక్షల రూపాయలు మంజూరు కాగా ఈరోజు పనుల ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమానికి అందరికంటే ముందుగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ హాజరు కాగా ఇక అతిథిగా ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీగణేష్ ముందుగా అసలు వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కొబ్బరికాయ కొట్టి వెళ్లిపోతే మనకు వారి సమస్య పూర్తిగా ఎలా తెలుస్తుందంటూ పర్యటన చేపట్టగా అధికారులు వరద నీరు బయటకు వెళ్లేలా పైప్ లైన్ వేసే విధానంతో పాటు సీసీ రోడ్డు పక్కాగా ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా తీసుకుంటున్న చర్యలు వివరించారు. అసలు మూల కారణం ఇదేనంటూ గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు అల్లాడి గౌరీశంకర్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు వివరించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మాజీ చైర్మన్ చిరబెండ సంతోష్ యాదవ్తో పాటు పలువురు నేతలు స్థానికులతో కలిసి సమస్యలను శ్రీగణేష్ కు వివరించారు.
వర్షం పడ్డప్పుడు బ్లాక్ అయిపోతుంది. దీన్ని అంతా అక్కడికి ఆడికెళ్ళి త్రూ చేసుకొని రావాలి. ఆడికెళ్ళి త్రూ చేసుకొని
ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నాడు, గుడికాడ స్టార్ట్ చేస్తున్నాం.
అక్కడికి త్రూ చేసుకుంటూ వచ్చి ఈ వెనకకెళ్ళి రావాలి.
గుడికాడ నుంచి ఆ పార్క్ పక్క నుంచి వచ్చి అక్కడ రోడ్డు క్రాస్ చేసి ఇందులోంచి
ఇక్కడ ఈయన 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 రూమ్ కింద ఉంటుంది పైప్ లైన్.
అక్కడ అలాగ వస్తుంది.
కొద్ది సమయానికి కార్యక్రమంలో అతిథిగా ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొనగా ఇక ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారంటూ పలకరించడంతో పాటు కలిసి ప్రారంభోత్సవం చేద్దామంటూ అంతా కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీగా ఈటల, ఎమ్మెల్యేగా శ్రీగణేష్, కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ ముగ్గురు చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరగగా స్థానికులతో కొబ్బరికాయలు కొట్టించి ఇక మా సమస్య తీరిపోయింది అంటూ భరోసానందించారు. ఈ సమయంలో కంటోన్మెంట్ కు ఏకైక డివిజన్ గా ఉన్న మోండాలో సమస్యల పరిష్కారంతో పాటు నిధుల కేటాయింపుతో పనులు జరుగుతున్నాయని, కానీ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మాత్రం పరిస్థితి విచిత్రంగా ఉందంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఎంపీ ఈటలకు ఫిర్యాదు చేశారు. నామినేటెడ్ మెంబర్ కారులో కొబ్బరికాయలు వేసుకుని సింగిల్ ఏజెండాగా ఆయన పనులు ప్రారంభోత్సవం చేసుకుంటున్నారని, డివిజన్లో ఎలా ఉంటే అక్కడ మాత్రం అలా ఉందని, ఇదేం తీరంటూ ఎంపీ ఈటలకు వివరించారు. వీటికన్నిటికీ పరిష్కారం కేవలం జీహెచ్ఎంసీలో విలీనమే అంటూ తెలియజేశారు. పర్యటనలో కాంగ్రెస్ నాయకులు ఆర్డి నగేష్, నందికంటి రవి, బాబురావు, రామన్న, శ్రీను, జ్యోతి, అరవింద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇష్టానుసారంగా ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిన అతను వారే కొబ్బరికాయలు కొట్టుకోపోవడం, ఇప్పుడు ఈటల గారు కూడా చెప్పారు కదా, అది పద్ధతి కాదని. ఏ విధంగా అయితే ఈ మోండా డివిజన్ మన కాన్స్టిట్యున్సీలో నంబర్ 1 కాకుండా మొత్తం జిహెచ్ఎంసీలో నంబర్ 1 చేయాలని నేను ప్రయత్నిస్తున్నాను, సక్సెస్ చేస్తాను. అదే మాదిరిగా కూడా కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో కూడా డెవలప్మెంట్ కావాలి, నంబర్ 1 కావాలంటే ఆ కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో మెర్జ్ చేస్తేనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర నిధులు జిహెచ్ఎంసీ నిధులతోటే డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి.
ప్రస్తుతం కంటోన్మెంట్ కేంద్ర పరిధిలో ఉందని, కంటోన్మెంట్ కు నిధులు కేంద్రం ద్వారానే అందవలసి ఉందని, వీలైనంతగా కంటోన్మెంట్ బోర్డు ప్రాంతాన్ని అభివృద్ధి చేయనున్నట్లు ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. సుమారు 4 నుంచి 5 కోట్ల రూపాయల నిధులు రావడం జరిగిందని, కంటోన్మెంట్ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని, తన వంతుగా అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానంటూ ఈటల స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిత్తు, నగేష్ గుప్తా, క్లెమెట్, నరేందర్, టీడీపీ నాయకుడు గౌరీశంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రాబోయే కాలంలో కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులతో సంపూర్ణమైన అభివృద్ధి కోసం ప్రణాళికలు వేసుకున్నాం.
ఏళ్లనాటి నుంచి ఈ సమస్యకు పరిష్కారం దక్కకపోగా స్థానికుల ఫిర్యాదుతో పర్యటించి మరి అక్కడ పెండింగ్ లో ఉన్న సమస్యలను 1కి 10 సార్లు శ్రీగణేష్ పరిశీలించగా నామినేటెడ్ మెంబర్ వ్యవహారంలో మరోసారి మంట పుట్టించడంతో పాటు డివిజన్లో వేరు, బోర్డు పాలన వేరంటూ తెలియజెప్తూనే అభివృద్ధిలో మాత్రం అంతా కలిసి పాల్గొంటేనే కార్యక్రమానికి అందమంటూ విభేదాలు వద్దు, ప్రారంభోత్సవాలే ముద్దు అంటూ ముందుకు సాగడం విశేషం. బీజేపీ secunderabad మహంకాళి జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న గుండెగోని భరత్ గౌడ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ సారథ్యంలో బీజేపీ మరింత బలోపేతంగా ముందుకు సాగుతూ రానున్న ఎన్నికల్లో విజయపథంలో దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు నాగభూషణ్ రెడ్డి, బీజేపీ కంటోన్మెంట్ 4వ వార్డు సీనియర్ నాయకుడు. ఒక గూటిలో సంబరాల సందడులు, మరో గూటిలో ఏం జరగబోతుందో అన్న టెన్షన్. మరసలు ఏం జరగబోతుంది?
పూల హారాలు, శాలువలు సిద్ధం చేసుకున్న ఒక టీం సిద్ధంగా ఉంటే ఈ ఒక్కసారికి చూడండి అంటూ మరో టీం చక్కర్లు కొడుతుందా? బానుకా గూటిలో ఇక పక్కా అన్న ధీమా కనిపిస్తుంటే జన్యువుల టీంలో మాత్రం సందడి మాయపోవడానికి గల కారణం ఏమిటి? 1, 2, 3 అంటూ రోజులు లెక్కబెట్టిన వారంతా ధీమాగా ఉండగా మరి వారు అనుకున్న నామినేటెడ్ పేరు మరలా మారబోతుందా? ఈటల చక్రం తిప్పేశారంటూ వారంతా ధీమాగా ఉన్న వేళ ఇవాళ రేపో గెజెట్ మరలా విడుదల కాబోతుందా? ఉత్కంఠ రేపుతున్న నామినేట్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. ప్రస్తుతం బానుకా గూటిలో ఆనందం వికసిస్తుంటే రామకృష్ణ గూటిలో మాత్రం ఇప్పుడు టెన్షన్ నెలకొంది. అయితే అంత సీన్ లేదు అనుకున్న తరుణంలో ఇప్పుడు వీస్తున్న పవనాలు కాస్త బానుకా వారి ఆలోచన నిజమే అన్నట్లుగా కనిపిస్తుంది. దాన్ని ఆపేందుకు సర్వాస్త్రాలు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వర్గం వినియోగిస్తున్నట్లు సమాచారం. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుకా నర్మదా మల్లికార్జున్కే ఈసారి నామినేటెడ్ కుర్చీ అంటూ బలంగా ఊహాగానాలు వినిపిస్తుండగా ఇప్పటికే అది ఖరారైపోతుందంటూ ప్రచారం కూడా బలంగా సాగుతుంది. అయితే ఈ విషయంలో అంతా ఊహాగానాలని కొట్టిపారేలేని పరిస్థితి నేటిది కాగా ఇప్పుడు గంటకో మారు గెజెట్ వస్తుందని ఉత్కంఠగా అంతా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు బానుకా మల్లికార్జున్ కు గాడ్ ఫాదర్ గా ఎంపీ ఈటల చక్రం తిప్పినట్లుగా ప్రచారం సాగుతుండగా ఇప్పటికే పైన సూచన అందించి పూర్తిగా సిద్ధం చేసి ఈటల నగరానికి వచ్చారంటూ ప్రచారం కూడా సాగుతుంది. మరి ఎంపీకి నామినేటెడ్ సభ్యుకి కూడా ఎక్కడ చెడిందో తెలియదు కానీ నామినేటెడ్ మెంబర్ మార్పును ఈటల సవాల్గా తీసుకున్నట్లు సమాచారం కాగా ఆయనే స్థానిక ఎంపీ కావడంతో ఇక ఆయన మాటకు కట్టుబడి పోస్టు మార్పుకు డిఫెన్స్ శాఖ పెద్దలు కూడా అంగీకారం తెలిపినట్లు ప్రచారం సాగుతుంది. ఈరోజు నామినేటెడ్ మెంబర్ విషయంలో ఎమ్మెల్యే ఫిర్యాదు చేసిన తరుణంలో కూడా ఆయన మౌనం అర్ధాంగీకారం అన్నట్లుగా ఒక నవ్వు నవ్వడంతో ఇది జరగబోతుంది అన్న సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రామకృష్ణ టీంకు ఏం సమాచారం అందిందో కానీ ఇప్పటికే ఎంపీ ఈటలను కలిసి ఈసారి కూడా రామకృష్ణను కొనసాగించాలని కోరినట్లుగా సమాచారం కాగా అందుక ఈటల వద్దనట్లుగా తలాడించినట్లు ప్రచారం కూడా సాగుతుంది. 3 ఏళ్లు దాటిపోయాయి, ఇంకా చాలదా అని ఆయన వారికి చెప్పినట్లుగా వినికిడి కాగా ఇక కొత్త వారికి ఇద్దామని వచ్చిన సమాధానంతో వారంతా వెనుదిరిగినట్లు తెలిసింది. అయితే రామకృష్ణ బస్తీ బాటలో చేసిన పనులు, ప్రత్యర్థి పార్టీలను పరుగులెత్తించిన తీరును వివరించి అందుకు ఎంపీ మాత్రం అంగీకారం తెలకపోవడంతో ఇక వారంతా సైలెంట్ గా ఎంపీ ఆమోదముద్ర వేస్తేనే ప్రస్తుతం నామినేటెడ్ మెంబర్ గా రామకృష్ణ మరలా ఫీల్డ్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రామకృష్ణ కూడా ప్రారంభోత్సవాలు కానీ పలు కార్యక్రమాల్లో కనిపించకుండా సైలెంట్ గా ఉండడంతో ఇది నిజమే అన్న భావన సైతం వినిపిస్తుంది. ప్రస్తుతం బంతి బానుకా కోర్టులోనే ఉన్నట్లు సమాచారం కాగా ఇక త్వరలోనే గెజెట్ వస్తుందంటూ వారంతా ధీమాగా ఉంటే అందుకు ఈటల అంగీకారం కూడా ఉందని తెలుస్తుండగా మరి ఢిల్లీలో రామకృష్ణ బాసులు చక్రం తిప్పి ఆయన వైపు నిలుస్తారా లేక ఈసారికి వారికే ఇవ్వండి అని వదిలేస్తారా అన్నది రేపు మాపో విడుదలయ్యే గెజెట్తో తేలిపోనుండగా ఇక అంతా వచ్చే గెజెట్ కోసం ఎదురు చూస్తుండడం విశేషం.
మా అందరికీ ఆప్తుడు, అందరి మంచి కోరుకునే నాయకుడు, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా తానున్నారంటూ ముందు వరుసలో ఉండి సహాయం అందించే నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, కంటోన్మెంట్ నియోజకవర్గ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకరన్న గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీరిలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోగుల భాస్కర్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను ఈ నెల 17వ తేదీన అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav తెలిపారు. ఈ నెల 17న ఎమ్మెల్యే talasani srinivas yadav ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకల ఏర్పాట్లు చేయనున్నారు. సనత్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో వెస్ట్ మారేడుపల్లిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ 17వ తేదీన పార్టీ శ్రేణులు డివిజన్ల వారీగా కేసీఆర్ జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్, పండ్ల పంపిణీ, ప్రత్యేక పూజలు, ప్రార్థనలు ఘనంగా నిర్వహించాలన్నారు. తెలంగాణ భవన్లో ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే వేడుకలకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి హరీష్ రావులతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు హాజరవుతారని వివరించారు. వేడుకల్లో కేక్ కటింగ్, సాంస్కృతిక కార్యక్రమాలు, కేసీఆర్ జీవిత రాజకీయ ప్రస్థానాన్ని వివరించేలా రూపొందించిన ప్రత్యేక డాక్యుమెంటరీని ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్ల నుండి పెద్ద సంఖ్యలో జన్మదిన వేడుకలకు హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు Kolan Lakshmi, T Maheshwari, BRS party division అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, గుర్రం పవన్ కుమార్ గౌడ్, ఆకుల హరికృష్ణ, శ్రీనివాస్ గౌడ్, వెంకటేశన్ రాజు, అమీర్పేట డివిజన్ ప్రధాన కార్యదర్శి సంతోష్, మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
secunderabad అనగానే కేరాఫ్గా అందరికీ గుర్తుకొచ్చే చిత్రం రైల్వే స్టేషన్. కానీ ఇప్పుడు ఆ రైల్వే స్టేషన్ జ్ఞాపక చిత్రం ఇక కనుమరుగు కానుంది. 150 ఏళ్ల చరిత్రను సొంతం చేసుకున్న రైల్వే స్టేషన్ ముఖ చిత్రం ఇక మారబోతుంది. అభివృద్ధిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మదిలో మెదిలే ఆ చిత్రం ఇక మాయమైపోతుండగా అంతకు మించి అన్నట్లుగా ఇక త్వరలో మరలా మనకు దర్శనం ఇవ్వబోతుంది. మరి secunderabad రైల్వే స్టేషన్ ముఖ చిత్రం ఎందుకు మారుతుంది అనుకుంటున్నారా? Watch focus. Secunderabad railway station ను 1874 సంవత్సరంలో నిజాం నవాబు అంకురార్పణ చేశారు. ఆనాటి నుంచి మొదలైన రైల్వే సేవలు దినదిన అభివృద్ధి చెందగా 1950లో పునరుద్ధరణ చేసి పూర్తిస్థాయి రైల్వే స్టేషన్ గా తీర్చిదిద్దారు. దక్షిణ మధ్య రైల్వేకు గుండెకాయగా secunderabad రైల్వే స్టేషన్ ఉండగా ఇక్కడి నుంచే పలు రాష్ట్రాలకు రైల్వే రాకపోకలు సాగుతుంటాయి. రోజువారీగా వేలల్లో ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు secunderabad రైల్వే స్టేషన్ ను ప్రయాణం సాగిస్తుండగా వందల సంఖ్యలో రైళ్లు ఇక్కడి నుంచి ప్రయాణాలు సాగిస్తుంటాయి. గ్రేటర్ నగర్ అభివృద్ధి చెందడంతో అందరికీ అనువుగా secunderabad రైల్వే స్టేషన్ ను మార్చుకోగా ఇక అభివృద్ధిలో భాగంగా 700 కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ లో అధునాతనంగా తీర్చిదిద్దేందుకు కేంద్రం ఆలోచన చేసింది. ఇప్పటికే వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ గా ఉన్న secunderabad రైల్వే స్టేషన్ ను ఎయిర్పోర్ట్ తరహాలో రూపొందించేందుకు కేంద్రం ఆలోచన చేయగా ఇక పూర్తిగా అభివృద్ధి పనులను వేగవంతంగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రైల్వే సర్వీసులను చెర్లపల్లికి తరలించగా ఇక పనులు వేగవంతం చేసి అధికారులు ముందుకు నడిపిస్తున్నారు. అందులో భాగంగా secunderabad రైల్వే స్టేషన్ ముఖ చిత్రాన్ని ఈ రోజు నేలమట్టం చేయగా త్వరలోనూ పూర్తి స్థాయిగా ఎయిర్పోర్ట్ తరహాలో ముస్తాబు చేసే ప్రణాళికలతో secunderabad రైల్వే స్టేషన్ ప్రధాన ద్వారాన్ని కూల్చివేశారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా మరో మార్గాన్ని ఏర్పాటు చేయగా ఇక ప్రయాణాలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయంటూ రైల్వే అధికారులు తెలిపారు. బ్రిటిష్ కాలం నాటి కట్టడంగా secunderabad రైల్వే స్టేషన్ ఉండగా ఆనాటి ఆర్చ్ ఈనాటితో కనుమరుగు కాగా బ్రిటిష్ వారి పాలనకు నిదర్శనంగా ఉన్న కట్టడం కాస్త ఈరోజు మొత్తంగా మాయమైపోగా ఇక త్వరలో మన పాలనను తెలియజేస్తూ కొత్త ఆర్చ్తో secunderabad రైల్వే స్టేషన్ ముఖ చిత్రం రూపొందుతుంది.
మునుగు మునుగు అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి తన సతీమణిని నీళ్లలో ముంచేశారు. ఇక కుటుంబంతో కలిసి వెళ్లి కుంభమేళాలో సందడి చేసిన మల్లారెడ్డి త్రివేణి సంగమంలో ఇక కష్ట నష్టాలను వదిలేసి పుణ్యస్థానం ఆచరించారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డితో పాటు పలువురు నేతలు కుంభమేళాకు తరలివెళ్లారు. కుంభమేళాలో పుణ్యస్థానం ఆచరించగా ఇక మల్లారెడ్డి మాత్రం అక్కడ కూడా కామెడీ పండిస్తూ తన సతీమణిని నీళ్లలో ముంచి పూర్తిగా మునుగు అంటూ ముంచేశారు. మరి మల్లన్న కష్టాలను వదిలేసి వస్తారో లేక మరి ఏం వదిలేసి తిరిగి వస్తారో చూడాలి.
తప్పు దొర్లితే చాలు ఆ కార్పొరేటర్ సికండ్ అయిపోతారు. కానీ ఈ రోజు మాత్రం అంతా సవ్యంగా సాగిపోతే చివరి నిమిషంలో మాత్రం గతి తప్పిన మాటను పట్టుకొని ఇక ఆ మాటకు ఆపరేషన్ చేసినంత పనిచేశారు. అది కాదు మొర్రో అంటూ ప్రత్యర్థి పార్టీ నేతలు సమాధానమిస్తుంటే ఇదిగో ఇన్ని ఉన్నాయి సమస్యలు, మరి ఈ ఒక్కటితోనే అయిపోతుందా అంటూ ప్రశ్నావళిని సంధిస్తే ఇక్కడితో అయిపోలేదంటూ ప్రత్యర్థి ఎమ్మెల్యే పులిస్టాప్ పెట్టేశారు. ఏంటి కథ అనుకుంటున్నారా? Watch focus.
రాత్రి రాత్రి వచ్చి 10 రోజులు శాంక్షన్ అయితే మస్తు పనులు ఇన్నున్నాయి, పనులు చేపియాలి మరి మా డివిజన్.
ఆయన చెప్పింది గౌరీశంకర్ అని ఎప్పటి నుంచో ఇష్యూ ఉంది అనేసి, ఆ ఇష్యూ వాళ్ళు చేయలే అని వాళ్ళు చెప్పుకుంటారా? ఇప్పుడు ఆయన ఏమన్నా నాకు ప్రత్యేక నిధులు లేదు, ఏం తీసుకురాలేదని చెప్పింది వారికే.
కంటోన్మెంట్ మోండా డివిజన్లో ప్రారంభోత్సవ కార్యక్రమం అంతా నిశ్శబ్దంగా ఉన్న సమయంలో అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. స్థానిక కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ కూడా ప్రాతినిధ్యం వహిస్తుండగా గత 2 రోజుల క్రితం ఆమె తిరుపతి వెళ్లడంతో వాయిదా పడిన కార్యక్రమం కాస్త ఈ రోజుకు ముహూర్తం ఖరారు చేశారు. తిరుపతి లడ్డూతో కొంతం దీపిక ఇక అస్త్రాలను సిద్ధం చేసుకుని ఎదురు చూస్తున్న సమయంలో ఒక్కసారిగా ఎంపీ ఈటల ఎంట్రీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక రాజకీయం వేడెక్కుతుంది, నినాదాలతో హోరెత్తుతుంది అనుకుంటూ అదేం లేదన్నట్లుగా ప్రారంభోత్సవ కార్యక్రమం 37 లక్షలతో సవ్యంగా పూర్తయింది. అయితే ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట్లాడే సమయంలో ఇవి ఎవరి నిధులు కావని, తన నిధులు కూడా కావని, కేవలం ఘీహెచ్ఎంసీ నుంచి ప్రత్యేక నిధులతో అభివృద్ధి పనులు అంటూ సంబోధించి వెళ్లిపోగా, ఇక ఈ విషయంపై కొంత దీపిక అసలు ఏమనుకుంటున్నారని, ఈ పని కోసం తాను స్థానికులు చాలా కష్టపడ్డామని, పరిష్కరించాలంటే చాలా సమస్యలు ఉన్నాయంటూ ఆవేశంతో ఊగిపోయారు. సమస్య అంటూ వారంతా వచ్చిన సమయంలో కార్పొరేటర్ను ముందు పెట్టి శ్రీ గణేష్ ఇరికించేసి ఇక సమాధానం చెప్పండి అంటూ ఆమెపై బాధ్యతలు నెట్టేగా, నాకు నిధులు లేవు, మీరు చేయండి మరి అంటూ ఆమె కూడా బదులిచ్చేశారు. దీంతో ఇద్దరి మధ్య కాసేపు పోటాపోటీ మాటల యుద్ధం సైలెంట్ గా సాగితే పనులు వెనుక తమ ఫాలోఅప్ ఉందంటూ స్పష్టం చేశారు దీపిక.
తీసుకొచ్చి ఇది సమస్య అని చెప్పి ఫాలోఅప్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ వస్తే అటుపండు తొక్క తీసి ఇచ్చి వాళ్ళు తినేసినట్టున్నది. మొత్తం మైలేజ్ తీసుకొని నేనే శాంక్షన్ చేసిన అంటే మీరే చెప్పండి అన్న, వాస్తవాలు 10 రోజుల్లో శాంక్షన్లు అవుతాయా? 10 రోజులలో ఇవన్నీ పూర్తి అవుతాయా? అడ్మినిస్ట్రేషన్ వర్క్ పూర్తి అవుతుందా?
ఇద్దరు డివిజన్లో ముఖ్యులే, ఇద్దరు తెలివి కూడా అమోఘం. సమస్య వస్తే చాలు నీదని ఎమ్మెల్యే వద్దకు పంపితే డివిజన్ నీదంటూ కార్పొరేట్ దగ్గరికి ఎమ్మెల్యే పంపగా ఈ పని ఎవరి ఖాతాలో వేలేమంటూ శ్రీగణ స్పష్టత ఇస్తే ఇది మా విజయం అంటూ కార్పొరేటర్ తెలియజేయడం విశేషం.
పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు ఘనంగా నివాళులర్పిస్తూ క్యాండిల్ ర్యాలీని శుక్రవారం రాత్రి నిర్వహించారు. 6వ వార్డులో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో బాన్కా నర్మదా మల్లికార్జున్తో పాటు పలువురు పాల్గొని వీర జవాన్లకు ఘన నివాళులర్పించారు. ముష్కరుల దాడిలో అమరులైన వీర జవాన్లు భరతమాత ముద్దుబిడ్డలని, వారి త్యాగం ఎన్నటికీ మర్చిపోలేనిదని వారు గుర్తు చేసుకున్నారు. ముఖ్యమంత్రి సహాయ చెక్కును ఎమ్మెల్యే talasani srinivas yadav శుక్రవారం మారేడ్పల్లిలోని క్యాంపు కార్యాలయంలో అందజేశారు. అమీర్పేట్ డివిజన్ బల్కంపేటకు చెందిన రాజేశ్వరి అనారోగ్యానికి గురైంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రాజేశ్వరి ఎమ్మెల్యే talasani srinivas yadav సహకారంతో ఎల్ఓసీకి దరఖాస్తు చేసుకుంది. talasani srinivas yadav సహకారంతో రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్న రాజేశ్వరికి 2,75,000 రూపాయల లెటర్ ఆఫ్ కంటెంట్ పత్రం మంజూరైంది. శుక్రవారం ఆమెకు మంజూరైన పత్రాన్ని ఎమ్మెల్యే talasani srinivas yadav మారేడుపల్లిలోని బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయంలో అందజేశారు. బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ప్రధాన కార్యదర్శి సంతోష్, సీనియర్ నాయకులు మణికుమార్, అశోక్ యాదవ్, నరసింహ, బలరాం తదితరులు తలసానితో కలిసి లబ్ధిదారులకి చెక్కును అందజేశారు.
నూతనంగా ఎన్నికైన కమిటీ ఇక సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయంగా రంగంలోకి దిగింది. Sitaphal Mandi division Madhuranagar colony residential welfare association కు కొత్త కమిటీ ఎన్నిక కాగా ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఏకగ్రీవంగా ఎన్నికైన కమిటీ కొత్త ఉత్సాహంతో సమస్య పరిష్కారమే ప్రధాన ఎజెండాగా రంగంలోకి దిగగా secunderabad బీజేపీ సీనియర్ నాయకుడు మేకెల సారంగపాణి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మధురానగర్ అసోసియేషన్ వాసులు కలిశారు. ఈ రోజు మొదట స్థానిక ఎంపీగా ఉన్న కిషన్ రెడ్డిని కలిశారు. తమ మధురానగర్ కాలనీలో పూర్తిగా సీసీ కెమెరాల పరిధిలోకి తీసుకురావాలని, అందుకు సహకారం అందించాలంటూ కోరగా అందుకు కిషన్ రెడ్డి సానుకూలంగా స్పందించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కిషన్ రెడ్డిని కలిసిన వారిలో నూతన కమిటీ అధ్యక్షుడు బ్రహ్మచారి, ఉపాధ్యక్షుడు ఈశ్వరయ్య, ప్రధాన కార్యదర్శి రాజుసాగర్, ఉప కార్యదర్శులు ఎల్లయ్య గౌడ్, శ్రీధర్, భానుప్రసాద్, ప్రవీణ్ రెడ్డి, మహేష్ కుమార్లు ఉండగా కొత్త కమిటీని కాలనీ నాయకులు పవన్ కుమార్ గౌడ్, సారంగపాణిలు అభినందించగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శాల్వా కప్పి సన్మానించారు.
బీజేపీ అగ్ర నాయకురాలు సుష్మా స్వరాజ్ జయంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. రెజిమెంటల్ బజార్లోని ప్రభుత్వ పాఠశాలలో సుష్మా స్వరాజ్ జయంతిని పురస్కరించుకుని ఆమె చిత్రపటానికి ఘన నివాళులర్పించిన అనంతరం స్టూడెంట్స్ కు చాక్లెట్లు, పళ్లు పంపిణీ చేశారు. సుష్మా స్వరాజ్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అందించిన సహకారాన్ని విద్యార్థులకు తెలియజెప్పడంతో పాటు ఆమె సేవలు మరవలేనివంటూ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. కార్యక్రమంలో జత్తు, ప్రసాద్, నరేందర్, సురేష్, రాహుల్, టింకు, లడ్డు, అనిల్, అరుణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోడీ క్యాబినెట్లో విదేశాంగ మంత్రిగా, డైనమిక్ మహిళా నాయకురాలుగా అందరి చేత ప్రశంసలు అందుకున్న నాయకురాలు సుష్మా స్వరాజ్ అని, ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అంటూ 6వ వార్డు బీజేపీ నాయకులు తెలియజేశారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని సెంటర్ పాయింట్ క్రాస్ రోడ్లో సుష్మా స్వరాజ్ జయంతిని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలను బీజేపీ 6వ వార్డు ఆఫీస్ బేరర్స్ నిర్వహించారు. సేవా కార్యక్రమంలో భాగంగా సుష్మా స్వరాజ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం స్థానికులకు పండ్లను పంచిపెట్టారు. కార్యక్రమంలో cantonment assembly social media convener Dinesh, ward అధ్యక్షుడు అజయ్, రవీందర్, బాలు, సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన జగడి శివచరణ్ రెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా సాగింది. యూత్ కాంగ్రెస్ కంటోన్మెంట్ నేతలు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. కంటోన్మెంట్ నుంచి పలువురు నాయకులు యూత్ సెరమనీలో పాల్గొనడంతో పాటు నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకార ఊరేగింపులో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. State youth Congress general secretary Arvind Kumar, sports chairman Shivasenareddy వేడుకల్లో పాల్గొనగా కంటోన్మెంట్ నుంచి జిల్లా youth Congress general secretary Adi Sandeep Yadav, cantonment youth Congress అధ్యక్షుడు మహమ్మద్ హైదర్ తో పాటు పలువురు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన సెల్ ఫోన్ టవర్ను నిలిపివేయాలని, అనుమతులు ఇవ్వొద్దంటూ secunderabad జోనల్ కమిషనర్ వినతి పత్రాన్ని బీజేపీ మహిళా మోర్చా జాయింట్ ప్రెసిడెంట్ విశాల్ని అందించారు. ఆదాయనగర్ ప్రాంతంలో ఓ ఇంటిపై నూతనంగా సెల్ ఫోన్ టవర్ను ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ విషయమై స్థానిక సీనియర్ సిటిజన్స్ వద్దంటూ అడ్డు చెప్పినా వినకపోవడంతో సమస్యను విశాల్ని దృష్టికి తీసుకొచ్చారు. దీంతో secunderabad జోనల్ కమిషనర్ వెంటనే టవర్ నిర్మాణ పనులు ఆపివేయాలంటూ వినతి పత్రాన్ని అందించారు. స్థానికులు టవర్ పెట్టవద్దంటూ కోరుకుంటున్నారని, వారి విన్నపాన్ని దృష్టిలో పెట్టుకుని టవర్ నిర్మాణ పనులు ఆపివేయాలంటూ జోనల్ కమిషనర్ కు విషయాల్ని తెలియజేశారు.
బాబూజీ నగర్ అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీల కోసం ప్రత్యేకంగా క్యాంపును ఐసీడీఎస్ అధికారులు ఏర్పాటు చేశారు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు నార్మల్ డెలివరీ కావడానికి చేయాల్సిన ఎక్సర్సైజ్లను వారికి వివరించారు. వారు ఆరోగ్యవంతంగా ఉండటానికి పలు సూచనలు అందించడంతో పాటు పౌష్టికాహారం ఎంత మోతాదులో తీసుకోవాలో ప్రొజెక్టర్ ద్వారా వారికి అర్థమయ్యే రీతిలో వివరించారు. పలు ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్ల సిజేరియన్ అవసరం లేకుండా నార్మల్ డెలివరీ చేయొచ్చని, అందుకు వారు పలు ఆరోగ్య సూత్రాలు పాటించాలంటూ తెలియజేశారు. అవగాహన కార్యక్రమంలో ఐసీడీఎస్ secunderabad అధికారి స్వప్న, ఆర్య జనని సంస్థ ప్రతినిధి Janani, women development child welfare నుంచి దీపికతో పాటు పలువురు ఆర్పీలు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కోర్టులో న్యాయమూర్తి మీద జరిగిన దాడిని secunderabad బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. అధ్యక్షుడు వసంత్ కుమార్ మాట్లాడుతూ నేరం చేసిన వ్యక్తికి శిక్ష విధించిన కారణంగా ఒక న్యాయమూర్తిపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. గతంలో న్యాయవాదుల మీద దాడులు జరిగాయని, ఇప్పుడు న్యాయమూర్తుల మీద కూడా దాడులు జరుగుతున్నాయని, అడ్వకేట్స్ యాక్ట్ 1961 ప్రకారం యాక్ట్ ఉన్నా అది ఇంప్లిమెంట్ జరగటం లేదని అడ్వకేట్లు తెలిపారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు కోరారు.
కూడా మాకు జస్టిస్ జరగకపోతే మేము ఇంకా కేసులు తీసుకోవడానికి కూడా భయపడాల్సిన రోజులు వస్తున్నాయి సార్.
సమస్యలు లేని సీతాఫల్మండి డివిజన్గా తీర్చిదిద్దటమే తన ముందున్న లక్ష్యమని కార్పొరేటర్ డాక్టర్ శ్యామల హేమ తెలిపారు. శుక్రవారం సీతాఫల్మండి మహమ్మద్గూడ ప్రాంతంలో వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి శ్యామల హేమ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న మంచినీటి సమస్యను మహమ్మద్గూడ వాసులు శ్యామల హేమకు సూచించారు. స్థానికంగా కలుషిత నీటి సరఫరా అవుతుండటంతో పలువురు ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడిందని శ్యామల హేమ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన శ్యామల హేమ సంబంధిత అధికారులకు సమాచారం అందించారు. వెనువెంటనే కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని వాటర్ వర్క్స్ అధికారులకు కార్పొరేటర్ శ్యామల హేమ సూచించారు. రానున్న వేసవికాలం దృష్టిలో పెట్టుకుని నీటి సమస్య తలెత్తకుండా చూడాలని అధికారులకు శ్యామల హేమ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో water works manager Navya, BRS నాయకులు జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక మాధ్యమాల్లో ఎప్పుడు చురుగ్గా ఉంటూ ప్రజల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతున్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సోషల్ మీడియా వారియర్ ఖుషీ సాము జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. secunderabad ఎమ్మెల్యే పద్మారావును స్ఫూర్తిగా తీసుకుంటూ రాజకీయాల్లో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ ప్రతి నాయకుల తీరును ఎండగడుతూ సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్ నాయకురాలుగా ఖుషీ సాము పేరు తెచ్చుకున్నారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఎమ్మెల్సీ కవితను కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియా వారియర్గా ఆమె చేస్తున్న సేవలను వారు ప్రశంసించారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి బీఆర్ఎస్ ను తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దడంలో కీలకమైన భూమిక పోషించాలని సూచించారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ఖుషీ సాము కృతజ్ఞతలు తెలిపారు.
విద్యావంతుడు, మేధావి, విద్యాసంస్థల అధిపతి, ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పించిన మల్కా కొమరయ్యకు మద్దతుగా నిలిచి ఆయన గెలుపు కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీసీ సంఘాల అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు.
ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డ కొమరయ్యకు అక్కడ ఉన్న టీచర్లు అందరూ కూడా ఆయనను ఆదరించి ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఉపాధ్యాయులంతా మల్కా కొమరయ్యను ఆదరించి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. తాను ఉద్యమంలో పాల్గొన్న రోజుల్లోనే న్యాయం కోసం యూనివర్సిటీలో చదువుకుంటూ అనేక ఉద్యమాలను చేసిన ఘనత మల్కా కొమరయ్యదని ఆర్ కృష్ణయ్య గుర్తు చేశారు.
ప్రతి ఉద్యమం లోపల యాక్టివ్గా పాల్గొనేవాడు. మండల్ కమిషన్ ఉద్యమంలో కానీ, రిజర్వేషన్ల ఉద్యమాలల్లో, నిరుద్యోగ సమస్యల మీద ఉద్యోగాలు భర్తీ చేయమని అనేక ఉద్యమాలు జరిపినప్పుడు కొమరయ్య చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన ఉద్యమాన్ని లీడ్ చేసినటువంటి గొప్ప చరిత్ర కొమరయ్యకు ఉంది. ఉద్యమ స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు, పోరాట పటిమ కలిగినటువంటి నాయకుడు. మళ్ళా ఇప్పుడు కూడా ఇప్పటికీ ప్రజల యొక్క సమస్యల మీద స్పందించి పోరాడాలని తత్వం, అట్లాంటి స్పిరిట్ ఉన్నటువంటి నాయకుడు కొమరయ్య.
ఉపాధ్యాయుల సమస్యల కొరకు పోరాటానికి సిద్ధమవుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముందుకు వస్తున్న మల్కా కొమరయ్యను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. టీచర్ల సమస్యపై అవగాహన ఉన్న ఏకైక వ్యక్తి మల్కా కొమరయ్య అని, వారి సమస్యల పరిష్కారం కావాలంటే మల్కా కొమరయ్యతోనే సాధ్యమని ఆర్ కృష్ణయ్య అన్నారు. తన పూర్తి మద్దతు మల్కా కొమరయ్యకు ఉందని అన్ని వర్గాల ఉపాధ్యాయులు మల్కా కొమరయ్యను దీవించాలని కోరారు.
ఉద్యమ స్ఫూర్తి కలిగిన కొమరయ్యను ప్రతి టీచరు గౌరవించి అత్యధిక మెజారిటీతో ప్రచారం చేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తారు. టీచర్ల సమస్యల మీద కూడా ఆయన పోరాడతాడు. టీచర్ల భర్తీ కోసం నేను అనేక ఉద్యమాలు చేశాను. ఆ ఉద్యమాల్లో కొమరయ్య యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండు. వాళ్ళ సమస్యల మీద ఆయనకు పూర్తి టీచర్ల సమస్యల మీద అవగాహన ఉంది. ఆయన శాసన మండలికి వెళ్తే టీచర్ల సమస్యల మీద పోరాడతాడు. వాళ్ళ మీద టైం పాస్ చేసే వ్యక్తి కాదు. కాబట్టి.
కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ నాయకులు మల్కా కొమరయ్యకు మద్దతుగా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. బీజేపీ బలపరిచిన అభ్యర్థి మల్కా కొమరయ్యను భారీ మెజార్టీతో గెలిపించుకోవడం లక్ష్యంగా కంటోన్మెంట్ బీజేపీ నాయకులు సైతం జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.